తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. AP liquor స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది, అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఎవరు ఊహించినటువంటి పరిణామం, అంటే బహుశా ఊహించినా కానీ ఇంత తొందరగా ఇది జరుగుతుందా, జరిగే అవకాశాలు ఉందా అనేటటువంటి విధంగా ఉన్నటువంటి ఒక అనూహ్య పరిణామం టక్కున చోటు చేసుకుంది. ఎస్, ఒక పక్క లిక్కర్ కేసులో అర్థం కాని అంశాలన్నీ ఒక గుట్టగా పక్కన పెడితే, అర్థమైనంత వరకు దొరికినంత వరకు తవ్వి తీస్తూ తవ్వి తీస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ గుట్టుమట్లు పొరలు విప్పుకుంటూ పెడుతున్నటువంటి క్రమంలో అనుకోకుండా వెతుకుతున్న తీగ కాలికి తగిలినట్టుగా లిక్కర్ కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్ అధికారులకు ఒక కొత్త లీడ్, ఒక కొత్త లింక్, మేలి మలుపు లాంటి కొత్త అంశం తెలిసినటువంటి రోజే, ఆ క్రమంలోనే ఆ ఆనందాన్ని పంచుకుంటున్నటువంటి తరుణంలోనే సడన్గా ఈ అనూహ్య పరిణామం ఉరుముల్లేని పిడుగులాగా వచ్చి పడింది. అయితే ఈ కేసును గమనిస్తున్న వాళ్ళకి, దీన్ని పరిశీలిస్తున్న వాళ్ళకి ఇది పెద్ద ఇష్యూయే కాదు అని అనుకోవచ్చు కానివ్వండి, చాలామంది మాత్రం ఆశ్చర్యపోవటం ఖాయం, అవాక్కవటం ఖాయం. అదేంటయ్యా అంటే, ఆ అనూహ్య పరిణామం ఏంటయ్యా అంటే, ఒకటి కాదు రెండు జరిగాయి ఈరోజు. ఒకటి, లిక్కర్ కేసులో ప్రధాన నిందితుల్లో ఒకటిగా ఆరోపించబడుతున్నటువంటి Mithun Reddy కి తాత్కాలిక బెయిల్ వస్తే, ప్రధాన నిందితుల్లో కీలకమైనటువంటి వ్యక్తులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈ త్రయం గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, Dhanunjay Reddy, ఈ ముగ్గురికి రెగ్యులర్ బెయిల్ మంజూరు జరిగింది. ఎస్, Mithun Reddy కి తాత్కాలిక బెయిల్ అంటే సరే, ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆయనకి తాత్కాలికంగా బెయిల్ వచ్చింది. ఆయన బెయిల్ తీసుకుని బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత రేపు 9వ తారీఖున ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఢిల్లీ వెళ్తాడు, పార్లమెంటులో ఆ ఓటింగ్లో పాల్గొంటాడు కాబట్టి సరే ఆయనకి బెయిల్ ఇచ్చారని చెప్పేసి అనుకోవచ్చు. మళ్ళీ ఎలాగో 11వ తారీఖున తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకు వచ్చి లొంగిపోవాలని చెప్పేసి కండిషన్ కూడా పెట్టారు కాబట్టి సరే తాత్కాలిక బెయిల్ ఈ 4 రోజులకే ఉందిలే, ఓటేసి వస్తాడు కదా అని చెప్పేసి భావించవచ్చు. కానీ అనూహ్య పరిణామం అన్నాను కదా, ఇది గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, Dhanunjay Reddy ఈ ముగ్గురికి ఏసీబీ కోర్టు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయటాన్ని ఎవరూ ఊహించలేదు. ఖచ్చితంగా ఇది అనూహ్య పరిణామంగానే అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ బెయిళ్ల వెనకున్నటువంటి కథ ఏంటి, ఏం జరిగింది, ఎందుకు వచ్చింది ఏంటనేది నేను క్లుప్తంగా ఈ వీడియోలో వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఫస్ట్ Mithun Reddy దగ్గర నుంచి వద్దాం. ఈ బెయిల్ కథ ఏంటి, కహాని ఏంటి ఫస్ట్ తెలుసుకున్న తర్వాత వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళదాం.
Mithun Reddy ఆయన చెప్పినటువంటి కాజ్ ఏంటయ్యా అంటే ఉపరాష్ట్రపతి ఎన్నిక, పైగా ఆయన పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నాయకుడు, లోక్సభలో ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి దయచేసి ఉపరాష్ట్రపతి ఎన్నికలకి వెళ్లేందుకు ఓటు వేసేందుకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి బెయిల్ పిటిషన్ అయితే పెట్టుకున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం తరపున కూడా గట్టి వాదనలు అయితే జరిగాయి. పోస్టల్ బ్యాలెట్ అనేటటువంటి సౌకర్యం ఉంది, దయచేసి ఆ సౌకర్యాన్ని ఉపయోగించుకోమని చెప్పండి, దీనికి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఎందుకు, ఆ పోస్టల్ బ్యాలెట్ ఏదో పంపిస్తారు, కానీ దాని మీద ఎవరు కోటేయాలనుకుంటున్నాడో గుద్దేసి కవర్లో పెట్టి పోస్ట్ చేస్తే అది వెళ్ళి పార్లమెంట్లో ఇస్తారు, శుభ్రంగా వాళ్ళు కౌంటింగ్ రోజు దాన్ని తీసుకుంటారు, పలానా Mithun Reddy పలానా వాళ్ళకి ఓటేసాడని చెప్పేసి దాన్ని కౌంట్ చేసేస్తారు కదా. ఇక మళ్ళీ దీనికి బెయిల్ ఇవ్వటం దేనికి, మళ్ళీ ఆయన స్పెషల్గా అక్కడికి వెళ్ళటం దేనికి, ఓటేయటం దేనికి, రావటం దేనికి, సరిపోతుంది కదా అని చెప్పేసి ప్రభుత్వం తరపున కూడా గట్టి వాదన వినిపించారు. అయితే వాళ్ళు చెప్పిన అంశం ఏంటంటే ఇది పరోక్ష ఎన్నిక అనేటటువంటి అంశం ఒక పక్క, పరోక్ష ఎన్నికకి పోస్టల్ బ్యాలెట్ ఉండదు అనేటటువంటి అంశం మరో పక్క. దీని మీద కూడా తర్జన భర్జనలు ఉంటాయని ఇటు పక్క, ఉండవని అటు పక్క, ఇలా రకరకాల వాదనలు అయితే జరిగాయి. ఫైనల్ ఆర్గ్యుమెంట్ ఏంటయ్యా అంటే ఈ అంశంలో Mithun Reddy కేవలం ఒక సాధారణ ఎంపీ మాత్రమే కాదు, పార్లమెంటులో ముఖ్యంగా లోక్సభలో ఫ్లోర్ లీడర్, వాళ్లకున్నటువంటి ఆ నలుగురు ఎంపీల్లో ఈయన కూడా ఒకడు. ఆ మిగిలిన ముగ్గురును కూడా లీడ్ చేయాల్సినటువంటి బాధ్యత లీడర్గా తన మీద ఉంది. తమ పార్టీ ఎవరికైతే మద్దతిస్తుందో వాళ్ళకి దగ్గరుండి ఓటు వేయించేటటువంటి బాధ్యత కూడా లీడర్గా ఆయన మీద ఉంది. కాబట్టి ఈ కారణం చేత, అంటే ఆ వాళ్ళ గ్రూపును లీడ్ చేసే బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి ఈయన ఖచ్చితంగా అక్కడ ఉండాలి. లేదంటే ఓట్లు పక్కదారి పట్టే అవకాశం ఉంది, ఒక్కోసారి వేరే వాళ్ళ ప్రలోభాలకు కూడా మా వాళ్ళు గురయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి అలా ప్రలోభాలకు గురి కాకుండా మా ఓటు మేము అనుకున్నటువంటి ఎన్డీఏ అభ్యర్థికి వేయాలి కాబట్టి ఈయనకి బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని మొత్తానికి సరే ఓటేసి రావటానికే కదా, పైగా అత్యున్నతమైనటువంటి ఎన్నిక కాబట్టి బెయిల్ ఇస్తున్నామని చెప్పేసి గ్రాంట్ చేశారు. సో ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇక వెళ్ళి ఓటేసి రేపు 11వ తారీఖు లొంగిపోవాలి. అయితే ఇక బయటకు వచ్చిన తర్వాత లోపలికి వెళ్లకుండా ఉండేందుకు రకరకాల పిటిషన్స్ వేసి ఆయన్ని బయటే ఉంచేందుకు, నిలుపుదల చేసేందుకు రకరకాల ప్రయత్నాలు కూడా ఇటువైపు నుంచి జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా వాదనలు వినిపిస్తున్నారు. సో వాళ్ళ లాయర్ల టీం ఉంటుంది, లీగల్ టీం ఉంటుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత లోపల వెళ్లకుండా ఏం చేయాలి, ఏ పిటిషన్లు వేయాలి, ఏ బెయిల్స్ వేయాలి అని చెప్పేసి ఇలా రకరకాల అంశాలు తెర మీదకి వస్తాయి కాబట్టి ఆ ప్రయత్నాలు వాళ్ళు ఉంటారు. దాన్ని కౌంటర్ చేసే ప్రయత్నంలో ఇటుపక్క బ్యాచ్ కూడా ఉంటుంది. సో ఆ రకంగా Mithun Reddy తాను పార్లమెంటులో ఫ్లోర్ లీడర్ అనేటటువంటి అంశాన్ని ఆసరాగా చేసుకుని, ఆధారంగా చేసుకుని ఉపరాష్ట్రపతి ఎన్నికలకు వెళ్ళాలి కాబట్టి ఆ పాయింట్ని గట్టిగా పట్టుకొని మొత్తానికి తాత్కాలికంగా ఓ 4-5 రోజులకి బెయిల్ తెచ్చుకున్నారు.
ఇది ఈయన కథ అయితే, ఇక వీళ్ల కథ. వీళ్ళు ముగ్గురు మేలో అరెస్ట్ అయ్యారు. బహుశా వీళ్ళిద్దరూ ఒకే టైంలో అరెస్ట్ అయ్యారు అనుకుంటాను. కృష్ణమోహన్ రెడ్డి, Dhanunjay Reddy, Govindappa బాలాజీ కొంత లేట్, ఎక్కడో మైసూర్లో ఆ ఫారెస్ట్ ఏరియాలో ఎక్కడో ఒక హోటల్లో ఉంటే పట్టుకున్నారని, లేదు స్పాలో మసాజులు చేయించుకుంటే టక్కున వెళ్ళి పట్టుకున్నారని చెప్పేసి ఇలా రకరకాల కథనాలు అయితే ఉన్నాయి. వీళ్ళు బహుశా 14వ తారీఖు ఏమో అరెస్ట్ అయితే ఆయన 17వ తారీఖు జస్ట్ 4-5 రోజుల వ్యవధిలో మొత్తానికి Balaji Govindappa కొంచెం ఆలస్యంగా, వీళ్ళు కొంచెం ముందుగా అరెస్ట్ అయ్యారు. అంటే దాదాపు మే నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపుగా 90 రోజులు గడిచిపోయాయి. పైగా 2 ఛార్జ్ షీట్లు వేశారు, ఒకటి కాదు 2 ఛార్జ్ షీట్లు వేశారు. ఆ ఛార్జ్ షీట్లోనే వీళ్ళ పాత్ర ఏంటి, వీళ్ళ ప్రమేయం ఏంటి, వీళ్ళు ఈ స్కామ్లో ఏ రకంగా ఇరుక్కున్నారు, ఏ రకంగా వీళ్ళ పాత్ర ఉంది, వీళ్ళ హస్తం ఉందని చెప్పేసి దాదాపుగా ఎస్టాబ్లిష్ చేసింది సిట్టు. కాబట్టి ఛార్జ్ షీట్ కూడా వేశారు కాబట్టి, ఒకటికి 2 ఛార్జ్ షీట్లు కూడా వేశారు కాబట్టి 90 రోజులు అయిపోయింది కాబట్టి ఆ డిఫాల్ట్ బెయిల్ ఏదైతే ఉందో అది ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ చేసిన నేపథ్యంలో ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ ముగ్గురికి తలా లక్ష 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 చొప్పున 2 రకాల పూచీకత్తులేదో సమర్పించమని ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇక్కడ మరో విచిత్రమైన అంశం ఏంటంటే, వీళ్ళు పట్టుబట్టానికి అసలు వీళ్ళ పేర్లు బయటికి రావడానికి కారణమైనటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే రాజ్ కసిరెడ్డి. రాజ్ కసిరెడ్డిని ఫస్ట్ వీళ్ళకన్నా ముందు రాజ్ కసిరెడ్డిని పట్టుకున్నారు. పట్టుకొని అతన్ని 4 తోములు తోమితే నిజాలు మొత్తం కక్కిన నేపథ్యంలో అప్పుడు Balaji Govindappa భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి, జగన్మోహన్ రెడ్డి పిఏ అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, Dhanunjay Reddy, వీళ్ళ ముగ్గురి పేర్లు బయటపెట్టాడు. ఈ కృష్ణమోహన్ రెడ్డి కొడుక్కి తామర తంపరగా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే పుట్టగొడుగుల్లాగా అనేక కంపెనీలు రావటం, వాటిలో పెట్టుబడులు రావటం, అదేవిధంగా Dhanunjay Reddy భార్య ఆ రోజుల్లోనే బంగారాన్ని ఫ్లైట్లో తీసుకొచ్చిందని చెప్పేసి ఆరోపణలు రావటం, ఇక Balaji Govindappa అయితే ఏకంగా మైసూరులోను బెంగళూరులోను అక్కడో 1000 కోట్లు ఎక్కడో 1000 కోట్లు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాడని చెప్పేసి ఆరోపణలు రావటం, ఇవన్నీ మనం చూసాం. అయితే విచిత్రంగా వీళ్ళని పట్టించినటువంటి రాజ్ కసిరెడ్డికి అయితే ఇంతవరకు బెయిల్ రాలేదు. అనూహ్య పరిణామాల మధ్య వీళ్ళకి బెయిల్ వచ్చింది. అంటే దాని అర్థం వీళ్ళు చెప్పాల్సింది మొత్తం చెప్పారు, ఇక వీళ్ళతో పెద్దగా పని లేదు, ఇక వీళ్ళ నుంచి ఇక రాబట్టేది కూడా ఏమీ లేదు, వీళ్ళు బయటకు వచ్చిన ప్రాబ్లం లేదు అనేటటువంటి భావంలో ఒక పక్క సిట్ అధికారులు ఉన్నారా? ఇక వీళ్ళ అవసరం లేదు, మనకు ఆల్రెడీ కొత్త లింక్ దొరికింది కదా, అసలు ఈ liquor scam ఎలా చెయ్యాలి, చెయ్యొచ్చు, దీనికి వెనుకున్నటువంటి బ్లూ ప్రింట్ ఏంటి, ఏ రకంగా దీన్ని నడిపించవచ్చు, ఎంతమందిని ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు, ఆర్థిక లావాదేవీలు ఎలా చూడొచ్చు అనేటటువంటి అంశాలను చూసింది స్వయంగా జగన్మోహన్ రెడ్డి సొంత తమ్ముడైనటువంటి అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి కదా. ఇప్పుడు అనిల్ రెడ్డి పిఏ దేవరాజు ఎవరో ఉన్నారు, అతన్ని పట్టుకుని గత 3 రోజులుగా తవ్వుతున్నారు ఒక పక్క లోపల.
అతని నుంచి వచ్చినటువంటి అంశాలు, అతని ముందు ఇదిగో నువ్వు వీళ్ళతో మాట్లాడావు, ఇలా చేస్తావు, ఇలా చేస్తావు, ఇదిగో ఈ ఆధారాలు, ఇవి సాక్ష్యాలు అని చెప్పేసి మొత్తం పెట్టేసి కక్కిస్తున్నటువంటి వైనం చూసిన తర్వాత ఇక వీళ్ళతో మనకి పనే ఉంది కాబట్టి వీళ్ళకి బెయిల్ వచ్చినా రాపోయినా పెద్ద ప్రాబ్లం లేదని చెప్పి సిట్ కూడా లైట్ తీసుకుందా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఒక ఫ్లోలో పెడుతున్నటువంటి ఈ లిక్కర్ కేసుకు సంబంధించి, లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పుడు A31, 32, 33 ఈ ముగ్గురు ప్రమేయం పాత్ర కాసేపు పక్కన పెడితే పెద్ద చేపలు అంతిమ లబ్ధిదారుడా అంతిమ దోపిడీదారుడా ఎవడైతే ఉన్నాడో అంతిమ లబ్ధిదారుడు అంతిమ దోపిడీదారుడికి సంబంధించినటువంటి ఆ గేట్ వేలో ఆఖరి గేట్ వే వరకు దాదాపుగా వెళ్ళగలిగినటువంటి నేపథ్యంలో ఇక ప్యాలెస్ను చుట్టుముట్టడం కూడా పెద్ద పని కాదు కాబట్టి టిప్ ఆఫ్ the iceberg లాగా ఈ పిల్ల చేపలు ఉంటే అంత పోతే అంత అనేటటువంటి ఫీలింగ్లో సిట్ అధికారులు ఉన్నారా, కాబట్టి వీళ్ళకి బెయిల్ వచ్చిందా అనేటటువంటి ఒక ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఏమో రేపటి రోజున హైకోర్టులో దీన్ని ఛాలెంజ్ చేసిన చేయొచ్చు, లేదు లేదు వీళ్ళకి బెయిల్ ఇవ్వడానికి వీలేదని చెప్పేసి ఛాలెంజ్ చేసిన చేయొచ్చు. ఇక వీళ్ళతో పని అయిపోయింది కదా, చెప్పాల్సినంత చెప్పారు కదా, ఇంక ఇంత స్పెషల్గా చెప్పేదే ఉంది, ఇక పై స్థాయికి పెడదాం. వీళ్ళ స్థాయి దగ్గర నుంచి పిఏలు, ఓఎస్డీలు, డైరెక్టర్లు, ఈ కింద స్థాయి దగ్గర నుంచి కుటుంబ సభ్యుల స్థాయికి పెడదాం, ఒక మెట్టు పైకి ఎక్కుదాం, పై అంతస్తుకు పెడదాం అనేటటువంటి ఫీలింగ్లో కేసు నడుస్తోంది కాబట్టి ఇక వీళ్ళందరూ బెయిల్ వచ్చి బయటకు వచ్చినా సరే ప్రాబ్లం లేదా అనేటువంటి భావన అయితే వీళ్ళ బెయిల్ నేపథ్యంలో కలుగుతుంది. సో మొత్తానికి లిక్కర్ కేసు క్లైమాక్స్కు చేరుతుంది అనటానికి ఉదాహరణగా ఈ బెయిళ్ల పరంపరను చూడొచ్చు. ఇంకో పక్క సొంత కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వ్యక్తులు పట్టుబట్టం, వాళ్ళను టార్గెట్ చేయటం, రేపటి రోజున ఫైనల్ ఛార్జ్ షీట్ కూడా దాఖలవుతున్నటువంటి నేపథ్యంలో ఇక అంతిమ లబ్ధిదారుడు ఎవరు, అతను ఏ విధంగా లబ్ధి పొందాడు, ఏ విధంగా వీటన్నిటిని సంపాదించగలిగాడు, ఏ రకంగా మేనేజ్ చేయగలిగాడు అనేటటువంటి అంశం ఫైనల్ ఛార్జ్ షీట్లో మెన్షన్ చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇక ఆ యొక్క బుడగ బద్దలవటానికి ఎక్కువ టైం పట్టదు అనేటటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది. సో మొత్తానికి ఈరోజు బెయిల్ల పరంపరకు సంబంధించి ఓ పక్క ఈ ముగ్గురు, ఇంకో పక్క Mithun Reddy కి బెయిల్ వచ్చినా సరే కొత్త లీడ్, ఏకంగా కుటుంబ సభ్యున్నే టార్గెట్ చేసి పట్టుకున్నటువంటి వైనం, కూపిలాగుతున్నటువంటి తీరు చూస్తుంటే బుడగ పగలటానికి ఈ యొక్క లిక్కర్ కేసులో అంతిమ లబ్ధిదారుడు ఫలానా వ్యక్తే, ఇక ఇతను కూడా నోటీసులు ఇస్తున్నాం, ఇతను కూడా అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి అనౌన్స్ చేయడానికి ఎక్కువ టైం పట్టేలాగైతే కనిపించట్లేదు. ఇది అసలు విషయం, అసలు కథ, అసలు కమ విషయం. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది అనేది నా కమెంట్ రూపంలో తెలపండి. Thank you.